Hi guys, Assalamu alaikum. Welcome back to my channel. Welcome to another vlog. So vlog చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా ఆబిద్ పాపం ఇంట్లో బోర్ కొట్టి ఏడుస్తుంటే సో బయట అలా తిప్పుదాం సైకిల్ మీద రౌండ్స్ వేసి తీసుకొచ్చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళామన్నమాట మేము ఇంటి దగ్గర నుండి. సో మేమైతే మెయిన్ రోడ్ మీదకి వచ్చేసాం అలా నడుచుకుంటూ. ఇదైతే సాయిరామ్ రోడ్డు. సో ఇక్కడ సాయిరామ్ థియేటర్ ఉంది. సో అందుకని సాయిరామ్ రోడ్ అంటారు దీన్ని. సో ఈ రోడ్ మీద చూడండి భవానీలు అయితే తిరుగుతున్నారు. సో అందుకోసం రోడ్ చాలా ఖాళీగా ఉంది. ఇదే సాయిరామ్ థియేటర్ అండ్ దీని పక్కనే ఉన్న థియేటర్ సౌమ్య థియేటర్. సో ఇక్కడ రోడ్ చూడండి, చాలామంది భవానీలు అయితే తిరుగుతున్నారు. సో కాలినడకనైతే వాళ్ళు వెళ్తున్నారనమాట. సో అందుకని ఇటు సైడ్ వెహికల్స్ అయితే పెద్దగా రావటం లేదు. సో ఇంకా మేము ఆబిద్కి ఏమన్నా చాక్లెట్స్ కానీ ఏమన్నా టిఫిన్ లాంటి స్నాక్స్ ఇప్పించేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ చాలా దూరం అయితే వెళ్ళినా సరే ఇక్కడ షాప్స్ కానీ స్నాక్స్ షాప్స్ కానీ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి, ఏం లేవు. సో ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతే k l Rao park కనిపించింది మాకు. సో అనుకోకుండా మేము park అయితే వెళ్ళాము. ఈ park అయితే మా ప్లానింగ్లో లేదు. సో ఈ park ఎంట్రీ టికెట్ ఉంది. Entry ticket per per head వచ్చేసి టెన్ రూపీస్, చిన్నపిల్లలకైతే ఫైవ్ రూపీస్ అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇదైతే వాటర్ ఫౌంటైన్, ఇంకా కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఇంకా ఇక్కడ మేము సైకిల్ అయితే వేసుకొని వచ్చాం కదా ఆబిద్కి. ఇంకా అక్కడ గేట్ దగ్గర అయితే వాళ్ళు సైకిల్ ఎలో చేయం, సైకిల్ బయటే పెట్టేసేయాలి అని చెప్పారు. కానీ వాళ్ళు చెప్తున్నా సరే మా ఆబిద్ అయితే ఇంకా సైకిల్ లాక్కొని లోపలికి లాక్కొని వచ్చేసాడు. ఇంకా వాళ్ళు కూడా వదిలేశారనమాట. ఇంకా అలా సైకిల్ మీద తీసుకొస్తూ ఇలా లోపలికి వచ్చాము. సో ఇక్కడ ఆబిద్కి స్లైడ్స్ అంటే చాలా ఇష్టం. సో అలా లోపలికి వస్తూ వస్తే స్లైడ్స్ అయితే కనిపించాయి. సో ఇక్కడ ఏరోప్లేన్ స్లైడ్ ఉంది అండ్ మామూలు స్లైడ్ కూడా ఉంది. సో ఏరోప్లేన్ స్లైడ్ అయితే ఫస్ట్ ఎక్కాడనమాట. ఏరోప్లేన్ లోపల అయితే ఇలా ఉంది. పిల్లలు కూర్చోవడానికి సీట్స్ ఉన్నాయి అండ్ ఒక స్టీరింగ్ కూడా ఉంది. సో మొత్తం సిక్స్ సీటర్ ఇది, కాకపోతే రెండు సీట్స్ అయితే విరిగిపోయి ఉన్నాయి. సో ఆబిద్ అయితే రివర్స్లో ఎక్కాడు. ఎక్కేసి మొత్తం లోపల పరిశీలనగా పరిశీలిస్తున్నాడు అనమాట. చక్కగా సీట్స్ ఏమున్నాయి, స్టీరింగ్ ఎలా ఉంది మొత్తం చెక్ చేసి కూర్చొని ఎలా ఉందని చెప్పి చూస్తున్నాడు. అండ్ ఏరోప్లేన్కి పైన ఓపెన్ టాప్ ఉంది, రెండు సైడ్స్ కూడా డోర్స్ ఉన్నాయి. సో ఇలా అయితే చక్కగా కూర్చొని ఆడుకుంటున్నాడు. అండ్ నేను కూడా లోపలికి వెళ్ళి చూశాను. సో ఇలా ఓపెన్ టాప్ అయితే ఉంది, రెండు సైడ్స్ అయితే స్లైడ్స్ ఉన్నాయి, ఒక సైడ్ అయితే స్టెప్స్ ఉందన్నమాట. సో ఏరోప్లేన్ అయితే ఇలా ఉంది. అండ్ ఆబిద్ నేను వీడియో షూట్ చేసుకుంటుంటే వెనకాల నుండి జర్రమని జారి వెళ్ళిపోయాడు చిన్నగా.
ఇంకా తర్వాత వేరే స్లైడ్ మీదకైతే వెళ్ళాడు. ఇవి ఏరోప్లేన్ అండ్ ఈ రెడ్ కలర్ స్లైడ్ ఏంటంటే చిన్నపిల్లల స్లైడ్స్ అనమాట. సో ఫాస్ట్గా వెళ్ళకుండా ఇవి చిన్నగా వెళ్తారు, కింద పడే ఛాన్సెస్ అయితే తక్కువ ఇక్కడ. అండ్ ఇక్కడ అప్ అండ్ డౌన్ అనమాట. ఇది ఫోర్ సీటర్ ఉంది. అండ్ ఇద్దరు ఇద్దరు పిల్లలు ఎట్ ఏ టైం ఆడుకోవచ్చు. ఇంకా ఆబిద్కి అప్ అండ్ డౌన్ అన్న ఇష్టం, సో ఆడుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటా, షూటింగ్ అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ pre birthday shoots, wedding shoots అయితే మంచిగా వస్తాయి, ఎందుకంటే ఇక్కడ చెట్లు, గ్రీనరీ బాగుంది park అయితే. సో లోకల్లో అయితే ఇక్కడ లో బడ్జెట్లో అయితే ఇక్కడ షూటింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ముందుకు వెళ్తే ఇంకా రెండు స్లైడ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, ఎందుకంటే ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ మొత్తం కూడా ఐరన్ అన్నమాట. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి. ఈ ఉయ్యాలలు ఎలా ఉన్నాయంటే సింపుల్ పెండిలం లాగా ఉందన్నమాట. సో అటొకలు ఇటొకలు బ్యాలెన్స్ చేస్తూ ఆడుకోవచ్చు. అండ్ ఈ స్లైడ్స్, ఈ జారుడు బల్ల అయితే వెడల్పు చాలా ఎక్కువ ఉంది. సో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఒకేసారి జారొచ్చు. అండ్ ఇలా పైకి వెళ్ళి అలా వాక్ చేసుకుంటూ వెళ్ళి ఇటు వచ్చి జారొచ్చు అనమాట. సో ఈ ఉయ్యాల చూడండి ఎలా ఉందో, సింపుల్ పెండిలంలా ఉంది. సో మొత్తం ఐరన్. సో పెద్దవాళ్ళు కూడా చక్కగా ఆడుకోవచ్చు పిల్లలతో కలిసి ఈవినింగ్ టైమ్స్లో అలా వచ్చి. అండ్ సో ఇక్కడ నేను ఉయ్యాలుగుతుంటే ఇంకా అటువైపు ఆబిద్ వెళ్ళిపోయాడు. తను జారుతుందే కాక తన సైకిల్ని కూడా ఆ జారుడు బల్ల మీద ఎక్కించాలంట, లాక్కు వెళ్ళడానికి ట్రై చేశాడు, బట్ రాలేదు తనకి, వదిలేశాడు. ఇంకా ఇంకా అక్కడి నుంచి ఆబిద్ని అయితే బలవంతంగా లాక్కొచ్చేసాం బయటకి. సో ఇంకా ఇక్కడ ఇలా లేక్ లాగా వాటర్తో ఉంది. సో ఇది మొత్తం park రౌండ్ ఉందన్నమాట లోపల. సో ఇక్కడ ఇంతకు ముందు బోట్స్ ఉండేవంట వాటర్లో తిరగటానికి, ప్రజెంట్ అయితే లేదు, మేబీ తర్వాత పెట్టొచ్చు, ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, park అంతా మంచిగా బాగు చేస్తున్నారు. సో ఇంకా అలా ముందుకు వెళ్తే ఇది కబడ్డీ కోర్ట్ లాగా ఒక కోర్ట్ అయితే చేసింది. సో సో ఈ వాటర్ అయితే చూడ్డానికైతే చాలా డర్టీ వాటర్ అనమాట, డర్టీగా ఉంది, క్లీన్ చేయలేదు. సో ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక తొండ ఉంది చూడండి, మమ్మల్ని చూస్తూ ఉంది అది. సో అందుకే షూట్ చేశాను, ఎలా చూస్తుందో చూడండి. ఇంకా తర్వాత ఇంకా మేము ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఒక బర్డ్ జంట కనిపించింది నాకైతే. నార్మల్గా పార్క్లో ఎక్కువగా ఉండేది జంటలే కదా, సో ఆ జంటలో ఈ పక్షి జంట కూడా ఒకటి. సో జంటలు జంటలు అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ, కాలేజ్ పిల్లలు.
అండ్ ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉంది. ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసి ఆ లేక్ మీద నుంచి అయితే మనం వెళ్ళొచ్చు. అండ్ ఈ బ్రిడ్జ్ అయితే చాలా పాత బ్రిడ్జ్ అనుకుంటా, చెక్కలతో చేసింది. అండ్ మధ్య మధ్యలో కొన్ని చెక్కలు కూడా లేవు, హోల్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా మా అత్తయ్య గారు అండ్ ఆబిద్ అయితే వెళ్ళిపోయారు సైకిల్ వదిలేసి. ఇంకా నేను సైకిల్ తీసుకొని క్రాస్ అయ్యాను అనమాట. సో ఇక్కడ వాటర్ చూడండి, ఈ ప్లేస్లో అయితే మరి చెత్త మొత్తం పేరుకుపోయి అలా వాటర్ నిలబడిపోయింది. సో ఇంకా ఇలా ముందుకు వచ్చేసాను. సో మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే నా వెనుక ఒక జంట అయితే కనిపిస్తుంది. మనం ఎంత వాళ్ళని చూడొద్దు అనుకున్నా మనకి ఆటోమేటిక్గా మన కళ్ళు అటు వెళ్ళిపోతాయి కదా. సో అదొక క్యూరియాసిటీ ఉంటుంది. అండ్ ఆబిద్ అయితే ఇక్కడ సైకిల్ వేసుకొని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అండ్ నెక్స్ట్ బ్రిడ్జ్ అయితే వచ్చేసింది. సో ఇది కూడా మేము క్రాస్ అయిపోయాం. ఈ బ్రిడ్జ్లో అయితే ఇంకొక మనిషి లోపలికి వెళ్ళిపోయేంత పెద్ద హోల్ అయితే ఉంది మధ్యలో. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఆ తర్వాత park మొత్తం తిరిగేసి మళ్ళీ ఆబిద్ ఆ ఏరోప్లేన్ దగ్గరికే తీసుకొచ్చాడు. ఏరోప్లేన్లో ఆడుకుందామని చెప్పి ఈసారి అయితే స్టీరింగ్ తిప్పుతూ కూర్చున్నాడు. అండ్ ఈ ఏరోప్లేన్లో కూడా ఒక పెద్ద హోల్ అయితే ఉంది. ఇంకా మేము కూడా అలసిపోయి ఆబిద్తో పాటు కలిసి ఇంకా ఏరోప్లేన్లో అయితే కూర్చున్నాము, నేను అండ్ మా అత్తయ్య గారు. సో ఇంకా ఇలా రిలాక్స్ అయ్యాము ఈ స్టెప్స్ మీద కూర్చొని. సో ఇంకా ఆబిద్ అయితే స్టీరింగ్ తిప్పుకుంటూ ఆడుకుంటున్నాడు. ఇంకా ఈ హోల్ చూసారు కదా, సో ఇది మొత్తం వుడెన్ అనుకుంటా నాకు తెలిసి. సో జాగ్రత్తగా అయితే ఉండాలి పిల్లలతో వెళ్తే. సో ఇంకా ఇలా ఆడుకుంటూ ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఫోటో తీస్తామంటే ఆబిద్ అస్సలు కోఆపరేట్ చేయడు అనమాట. సో ఇంకా ఇలా ఆడుకుంటూ ఆ తర్వాత అయితే ఇంకా మేము ఇక్కడ ఆబిద్ని ఇక్కడ నుండి బయటికి తీసుకువెళ్ళడానికి కొంచెం చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంటికి వద్దు వద్దు అంటూ ఏడుస్తూ ఉన్నాడు, ఇక్కడే ఆడుకుందాం అని చెప్పి. ఇంకా బలవంతంగా అయితే బయటికి తీసుకురావాల్సి వచ్చింది. సో వీకెండ్స్లో అయితే పిల్లలతో ఇలా లోకల్లో ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇక్కడున్న సో ఈ k l Rao park అయితే తీసుకురావచ్చు. ఈవినింగ్ టైంలో సండేస్లో అయితే ఇక్కడ పిల్లలతో చాలా సందడిగా ఉంటుంది. సో మీ పిల్లల్ని తీసుకురావాలనుకుంటే ఇక్కడికైతే తీసుకురావచ్చు. లో బడ్జెట్ అనమాట. టెన్ రూపీస్ టికెట్తో ఇక్కడ పిల్లలతో ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అండ్ ఇంకా లాస్ట్ టైం జారుతానని చెప్పి లాస్ట్ టైం అయితే జారాడు ఆబిద్. అండ్ ఈ ఏరోప్లేన్కి వీల్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ park ఎంట్రన్స్లో వాష్రూమ్ అండ్ ఫీడింగ్స్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడతో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. Please subscribe to my channel. Thanks for watching. Bye bye.